Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్గా cotton sarees అండి. ఇవన్నీ కూడా pure cotton sarees. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి థౌజండ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేమండి. మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో అయితే అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి, number of designs, number of collection ఉంది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇవి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నేను కట్టుకున్న శారీ గురించి అయితే చూపించాలండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫుల్ వాయిల్ శారీ అండి. నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఈ శ్రీ దేవాంగ సిల్క్స్లోనే తీసుకున్నాను. ఈ చీర అయితే చాలామంది అడిగారంట. నేనేంటంటే వీడియో కోసం వస్తాను కాబట్టి నాకు నచ్చిన చీరలు నేను తీసుకెళ్ళిపోతూ ఉంటానండి. మెయిన్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా నేను ఎలాగైతే ఇష్టపడుతూ ఉంటానో అలాగే శారీస్ని ఇష్టపడుతూ ఉంటారండి. అందుకే మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో శారీస్ అయితే నాకు నచ్చి నేను తీసుకుంటున్నాను. అండ్ నా సబ్స్క్రైబర్స్ కూడా చాలా పర్చేస్ చేసుకుంటున్నారండి. అండ్ ఇదైతే నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకున్నానండి. శారీ అయితే చాలా బాగుంది. వీటికి ఏంటంటే బ్లౌజెస్ రావు, మనకి టూ బై టూ బ్లౌజెస్ మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నేనైతే టూ బై టూ తీసుకొని స్టిచ్ చేయించుకున్నానండి. చాలా బాగుంది కదా శారీ. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రీ దేవాంగ సిల్క్స్ ఏంటంటే ట్యూస్డే ట్యూస్డే హాలిడే ఉంటుందండి. ప్రతి మంగళవారం సెలవు ఉంటుంది. అండ్ రోజు వచ్చేసి మనకి two thirty to eight thirty opening timings అండి. ఎందుకంటే ఇంట్లోనే వీళ్ళది షాప్ కాబట్టి కొంచెం చిన్న చిన్న పనులు అవి చూసుకొని ఆన్లైన్ పనులు కూడా చూసుకొని ఆన్లైన్లో శారీస్ పంపించే ఉంటాయి కదా, అవి కూడా చూసుకొని టూ థర్టీకి ఓపెన్ చేస్తారు, ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. అండ్ ఇంకోటి అండి, మీరు ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఎక్సెప్ట్ పట్టు చీరలు, పట్టు చీరలు తప్ప మీరు ఎనీ ఫైవ్ శారీస్ బుక్ చేసుకుంటే పర్చేస్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ తగ్గుతుందండి. అండ్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. వీడియో మాత్రం చాలా చాలా మంచి శారీస్ చూపించబోతున్నాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే అండి.
నమస్తే అండి మాధవి గారు.
ఓకే, చెప్పండి. వాళ్ళంతా కాటన్ తీసుకొచ్చారు, చాలా చాలా బాగున్నాయి. నేనైతే చూసేసాను, మన సబ్స్క్రైబర్స్ కూడా చూడాలి కదా. నాకైతే అసలు పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి అండి చీరలు. ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని వెరైటీస్ అయితే ఇంతకుముందు వీడియోస్లో అయితే చూపించలేదు. అంటే ప్యూర్ కాటన్లో మనం నారాయణపేట చూపించాము, కంచి కాటన్ చూపించాము, చందేరి చూపించాము, అన్నీ చూపించాము. ప్యూర్ కాటన్లో మాత్రం ఇన్ని ఇన్ని వెరైటీస్ అయితే చూపించలేదు.
ఈరోజు కాటన్స్లో వెరైటీ చూడండి, ఒక్కొక్కటి వెరైటీ డిజైన్ వరకు చూపిస్తాను.
ఓకే Okay
quality, variety, prints open చేయమంటారు. ఇది
ఓకే, ఓపెన్ చేయండి ఒకటి. మంచి వైట్ మీద పర్పుల్ ఎంత బాగుందో అసలు. ఓకే, చీరంతా ఇలా వస్తుంది.
శారీ ఫుల్ డిజైన్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి. డాట్స్ ఇచ్చేవరకు చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ డాట్స్, బార్డర్ ప్లెయిన్.
ఓకే
ఇదిగోండి దీనిలో కలర్స్
ఓకే, చాలా ఉన్నట్టున్నాయి ఇవి కూడా.
చాలా మంచి కలర్ చార్ట్ ఉందండి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
దీనిలోనే ఇది ఒక డిజైన్ మళ్ళీ.
ఓకే, కొంచెం నిదానంగా వేయండి, స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంది.
ఓకే, అవునవును, కరెక్ట్ కరెక్ట్. ఇది కలర్ చార్ట్.
బాగున్నాయండి. ఏంటంటే వైట్ మీద చిన్న చిన్న ప్రింట్స్ వచ్చేసరికి చీర చాలా అందంగా ఉంది. ఇటు వేసేయండి. చాలా బాగున్నాయి చీరలు అసలు. ఇది ఒకప్పుడు కట్టేవాళ్ళండి ఇలాగ బాగా, బాగా కట్టేవాళ్ళు.
అవును, స్మాల్ టేస్ట్ ఇదివరకు బాగా కట్టేవారు, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు.
ఈ మధ్యన తగ్గింది, ఇలాంటి చీరలు దొరకడం తగ్గింది. వీటికి గంజి పెట్టుకోవచ్చండి?
స్టార్చ్ మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు లేదా సాఫ్ట్ ఫీల్ ఉంచుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
ఓకే ఓకే. అంటే మామూలుగా ఇళ్ళల్లో కట్టుకునే వాళ్ళకి అవసరం లేదు, ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు అది కట్టుకోవాలంటే మాత్రం పెట్టుకుంటే బాగుంటుంది.
అవును అవును.
ఇవన్నీ ఎంతండి?
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే, సెవెన్ హండ్రెడ్ బాగున్నాయండి.
మొత్తం సెట్ వైజ్ అండి మొత్తం.
ఓకే.
దీనిలో ఓన్లీ ఎల్లో అండి.
ఆహా,
కలర్స్ సేమ్ కలర్ వస్తుంది కానీ డిజైన్స్ మారుతాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి.
డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇవి కూడా ఏడు వందలేనండి?
ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే, దీనికి ఒక బ్లౌజ్ చూద్దాం. సేమ్ అలాగే వస్తుందా బ్లౌజు?
వస్తుంది. ఇదిగోండి
ఓకే. ఆహాహా, Okay okay okay.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్. దీనిలోనే ఇక్కత్ డిజైన్ అండి.
ఆహా, ఈ ఏడు వందలేనా ఇవి కూడా?
ఇది కూడా ఏడు వందలు మేడం.
ఓకే. ఓ బ్లౌజు ప్యూర్ ఇక్కత్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది.
బ్లౌజ్ ప్యూర్ అలా వచ్చింది. అవునండి. ఇలా బ్లాక్ డిజైను బ్లాక్స్.
ఓకే, ఆల్మోస్ట్ అన్నీ బ్లాక్ అండ్ గ్రే కలర్లోనే మిక్సింగ్లోనే వచ్చినట్టున్నాయి కదా. ఓకే.
నెక్స్ట్ ఇది ప్యూర్ కాటన్ కోట అండి.
ఆహా, ఓకే
ఇక్కత్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ కోట.
ఓకే. ఒకటి ఓపెన్ చేయరా?
ఓకే,
ఆహా, పళ్ళు అంతే ఇక్కత్ వచ్చింది.
పళ్ళు ఇక్కత్ అండి, బాడీ డిజైన్ ఇది.
ఓకే. ఓ బ్లౌజ్ కూడా ఇక్కత్లో వచ్చింది.
బ్లౌజ్ బార్డర్ ఏది వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే.
దీనిలో కలర్ చార్ట్ seven fifty madam.
ఇవి ఏడు వందల యాభై అండి. Okay. Designs change అవుతూ ఉన్నాయి. నెమలి, జింక.
దీనిలో పేస్టల్ కలర్స్ వస్తుందండి. ఇది ఒక మోడలు.
ఆహాహాహా.
ఇది ఎయిట్ హండ్రెడ్.
ఇది ఎయిట్ హండ్రెడా? ఓకే. బ్లౌజ్ బాగా వచ్చిందండి.
బ్లౌజ్
ఓకే.
ఇది మ్యాంగో డిజైన్.
ఇది కూడా ఎయిట్ హండ్రెడేనా?
ఇది ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే,
చూడు సాఫ్ట్ చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
చాలా బాగుందండి.
హండ్రెడ్ కౌంట్ కాటన్ అంతా కూడా.
ఆహాహా. ఇవన్నీ హండ్రెడేనా? హండ్రెడ్ బై వన్ ట్వంటీయా?
అవునండి, హండ్రెడ్ బై హండ్రెడ్ అండి ఇది.
Hundred by hundred.
ఇది ప్లెయిన్ గ్యాలా స్టైల్ అండి. కొంతమంది పెద్దవాళ్ళు చూసారా, బాడీ డిజైన్ కాకుండా ప్లెయిన్ వచ్చి బార్డర్ కావాలంటారు చూసారా, అట్లాంటి వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది.
ఆహా. ఓకే.
బ్లౌజ్. దీనిలో కలర్ చార్ట్
ఓకే. ఇవన్నీ ఇవన్నీ ఈ లైన్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, ఇవి వచ్చేసి eight eight hundred.
బస్ ఎనిమిది eight hundred eight hundred అండి, eight hundred.
Okay okay okay.
Ikat style design, Patola print వస్తుంది with thread border with blouse.
పళ్ళు బాగా వచ్చిందండి దీనికి, చాలా బాగుంది.
పళ్ళు బాగుందండి.
ఓకే. చీరలు అన్నీ బాగున్నాయండి. ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ సారు ఇలా వచ్చింది కదా, చాలా బాగా ఇచ్చారండి.
ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఓకే.
ఇదిలో బాందిని ప్రింట్, ఇది ఎల్లో,
ఆహాహా.
ఎల్లో ఎల్లో వస్తుంది.
ఓకే.
ఇందులో ఓన్లీ ఎల్లోనే, బ్లౌజ్ మెరూన్.
ఆహా.
మూడు మూడు డిజైన్స్.
ఆహాహాహా. ఓకే.
ఇందులో మళ్ళీ ఓన్లీ బ్లాక్ అండ్ గ్రే,
ఆహా.
ఇదొక మోడల్.
ఓకే.
ఇది ఓన్లీ కాటన్ కోట అండి. ఇది కూడా టపడియా కోట స్టైల్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా. ఓకే. బ్లౌజ్ ఇలాగ వచ్చిందా? ఒకసారి పళ్ళు చూపించరా? ఓకే ఓకే ఓకేనండి.
పళ్ళు అండ్ బాడీ.
ఓకే. ఏం లేదు, ఖచ్చితంగా అడుగుతారు పళ్ళు చూపించండి.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే. ఓకే.
దీనిలోనే వర్లీ ప్రింట్ స్టైల్ అండి. సెల్ఫ్ టిష్యూ జరీ బోర్డర్ వస్తుంది.
ఓకే.
Blouse lines. దీనిలో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి.
ఆహా, ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ అండి.
అన్నీ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు చూపించే అన్నీ ఎయిట్ ఫిఫ్టీ.
Okay ఓకే ఓకే
ఇందులో బ్లాక్ మ్యాచింగ్స్
ఓకే.
చూడండి, కాటన్ కోట వైట్లో ఇది ఒక డిజైన్.
ఓకే. ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీనే.
అన్నీ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ. కలర్స్ చూడండి, అన్నీ సూపర్ కలర్స్ ఉంటాయి మీకు.
అన్నిట్లో ఫోర్ ఫోర్ కలర్స్ అలా ఉన్నాయి. ఓకే. ఇది ఒకసారి బ్లౌజును పళ్ళు చూపించండి.
దీనిలో డస్ట్. ఓకే మేడం, రండి పళ్ళు, బాడీ.
ఓకే.
Blouse
Okay,
body colour same అండి, మ్యాచింగ్స్ మారుతాయి. Flowers floral taste మారు, డిజైన్స్ చేంజ్ అవుతాయి.
okay okay designs change అవుతూ ఉంటాయి. ఓకే ఓకే,
ఇది ఒక మోడల్ అండి.
భలే ఇచ్చారు బ్లౌజు.
బ్లౌజ్ అండి, లైన్స్ వస్తుంది దీనికైతే. ఒక మోడల్ ఇది ఓన్లీ డార్క్ ప్యాటర్న్ అండి అది.
ఇందులో అయితే చాలా డిజైన్స్.
దీనిలో మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కస్టమర్కి చాయిస్ ఉంటుంది.
ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్ ఏమో.
అజ్రక్ స్టైల్ అండి
ఓకే, చూస్తున్నారు కదండి, వీడియో పెట్టిన వెంటనే అయితే ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే చేసుకోండి. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన టూ డేస్ లోపల, విత్ ఇన్ టూ డేస్ లోపల శారీస్ అన్నీ అయిపోతున్నాయండి. మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చూసిన తర్వాత మీరు రావాలనుకుంటే మాత్రం దొరకవు. అసలు number of designs, number of colours and blouses కూడా ఎంత బాగా ఇచ్చారో చూసారు కదా.
ఇది వచ్చింది.
గుట్టలండి కాటన్ చీరలు, గుట్టలు గుట్టలుగా కాటన్ చీరలు. మీకు ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఓకే
చూడండి మాధవ్ గారు, బాందిని స్టైలు, టెంపుల్ బార్డర్ వచ్చి మీకు అంత గ్రే మ్యాచింగే,
ఓకే ఓకే
థ్రెడ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చక్కటి బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే ఓకే
బ్లౌజ్ దానిలో టూ టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి.
బాగుంది.
అదొక డిజైన్, ఇదొక design.
Okay, eight fifty eight fifty రూపీస్లో అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చెప్పలేమండి, మస్తు డిజైన్స్ ఉన్నాయి.
ఎనిమిది యాభై ఇవ్వండి, ఇదొకటి
ఒకవేళ ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి, మనకు తెలుసు కదా. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. అంటే ఇది ఎయిట్ ఫిఫ్టీ అనుకోండి, మనకు ప్రతి చీర మీద కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ తగ్గుతాయి, ఎయిటీ ఫైవ్ రూపీస్ తగ్గుతాయి మనకి. సో మనం ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి ఈ చీర వచ్చేసి మనకి seven hundred and
seven sixty five పడుతుంది.
seven sixty five seven sixty ఫైవే పడుతుందండి ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే. ఈ వీడియోలో చూపించే ఏ శారీస్లో అయినా మీరు ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. ఏంటంటే బ్లౌజులు కూడా అన్నీ చూపించట్లేదండి, ఎందుకంటే మనకి టైం లేదు, మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే శారీస్ అనేవి చాలా ఉన్నాయి.
ప్రతిదండి, ప్రతి సెట్ వైజ్ ప్రతి డిజైను కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కాటన్స్.
ఓకే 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 చూడండి, అసలు మామూలుగా లేవు, చాలా చాలా బాగున్నాయి. మీరు అక్కడక్కడ ఒక్కొక్కటి బ్లౌజ్ తీసి చూపించండి.
ఓకే అండి, ఓకే.
రకానికి ఒకటి చూసారా ఇది ఎంత బాగుందో, ఇది చూస్తే తెలుస్తుంది, అందుకనే బ్లౌజులు తీయమంటాను నేను.
ఇంకోటి చూడండి, బ్లౌజ్ బాగా వచ్చింది అది. అవును, ఇది చూడండి బ్లౌజు బ్లూ మ్యాచింగ్.
ఇది కూడా బాగా వచ్చింది, దానికి కూడా బ్లౌజ్ తీరా. పళ్ళులు అంటే మ్యాక్సిమం ఒకటేలాగా వస్తున్నాయి ఇంచుమించుగా, బ్లౌజులు మాత్రం చాలా డిఫరెంట్గా ఇస్తున్నారు. ఏంటంటే మనం బ్లౌజులు చూపిస్తే తెలిస్తే, మీరు ఒక్కొక్కటి బ్లౌజ్ తీసి పెడతా ఉండండి.
Okay madam. ఇది చూడు డిజైన్, ఇదొక డిజైన్, అందులో Blouse colours.
ఓకే, ఇది ఒక డిజైన్, దీనికి blouse. Okay Okay
ఇదిగోండి ఇదొక డిజైను, బ్లౌజ్, దీనిలో colour chart.
ఓకే okay okay.
Pink చూడండి ఎంత బాగుందో.
చాలా అసలు ఏ కలర్కి ఆ కలరే యూనిక్గా ఉన్నాయండి.
ఇది చూడండి హ్యాండ్లూమ్ స్టైలు, లైన్స్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్.
ఆహాహాహా. ఓ, ఇక్కత్ ప్రింట్ వచ్చినట్టుంది.
అవును,
ఓకే, చాలా బాగున్నాయి చీరలన్నీ అయితే, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంది చూడండి. ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇన్ని వెరైటీస్ అయితే మీకు ఎవ్వరు చూపించలేరండి. మీరు ఎంత పెద్ద షాపులకి వెళ్ళినా కాటన్లో ఇన్ని వెరైటీస్, కాటన్లో అని కాదండి, మన దగ్గర ఏంటంటే నారాయణపేట కానీ, మనం కంచి కాటన్ కానీ, చందేరి కానీ అండ్ చాలా చూపించామండి ఇప్పటిదాకా మనమైతే చీరలు. ఏ చీరలు కూడా ఇంత ఇన్ని వెరైటీస్ అయితే ఎవరు చూపించలేదండి మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఉన్న వెరైటీస్. ఇది చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో ఈ చీరకి. ఇది చూడండి అసలు కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది.
ఇదిగోండి దానిలో నాలుగు రంగులు, ఫోర్ కలర్స్.
ఓకే, దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఓకే, బ్లౌజ్ తీయండి.
ఇదొక స్టైల్. బ్లౌజ్ వచ్చి చెక్ వచ్చిందండి,
అందుకే నేను బ్లౌజులు చూపించమనేది, ఇంత అందంగా వస్తాయి కదా.
బార్డర్. దీనిలో ఫోర్ కలర్స్.
ఓకే,
మస్టర్డ్ చూడండి ఎంత బాగుందో, పింక్.
అదే అంటున్నా అసలు ఏ దేనికి అదే. ఇదిగోండి బ్లౌజ్, దీనికి ఇది బ్లౌజ్. పల్లూస్ ఏంటంటే అన్నీ ఆల్మోస్ట్ అంటే కొంచెం దగ్గర దగ్గర డిజైన్లు ఉంటాయి కాబట్టి పళ్ళు అయితే చూపించట్లేదు. మీకు వీడియో అంతా అయిపోయినాక ఒక నాలుగైదు చీరలు అయితే మేము పళ్ళుస్ చూపిస్తాం చూడండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీసేనండి. చూస్తున్నారు కదా, ఈ ఎయిట్ ఫిఫ్టీలో ఎన్ని వెరైటీస్ చూపించామోనండి.
అన్నీ ఎయిట్ ఫిఫ్టీ అనండి. ఇదిగోండి కాంతారా డిజైన్ ఇది.
ఓకే ఓకే, కాంతారా డిజైన్, ఈ కలర్ కూడా బాగుంది. అసలు ప్రతి కలరు అండి, ఏ కలర్కి ఆ కలర్, ఒక కలర్ తీసిన తర్వాత ఇంకో కలర్ తీస్తే అది బాగా అనిపిస్తుంది.
ఇదిగోండి దీనికి ఇది బ్లౌజు.
ఓకే,
దీనిలో త్రీ కలర్స్.
దేనికదే యూనిక్గా ఉన్నాయి. అజ్రక్ ప్రింట్స్లో వచ్చినట్టున్నాయి.
అవునండి, అజ్రక్ ప్రింట్లో.
ఓకే, ఇది ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ప్లైన్ వచ్చి బార్డర్ అండి.
ఓకే
బాడీ అంతా ప్రింటెడ్.
ఓకే, ఇది Pochampally design.
Pochampally style అండి.
Okay, plain blouse border ఇచ్చారు.
blouse దీనిలో మ్యాచింగ్స్
ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీసే.
అన్నీ ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఓకే,
దీని చూడండి ఫ్లోరల్ టేస్ట్ మళ్ళీ
ఇది కూడా బాగా ఇచ్చారండి. అసలు కాటన్స్లో ఇన్ని కాటన్స్ ఉంటాయని నాకు ఇప్పుడే, అంటే ఇన్ని డిజైన్స్ ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసింది. జనరల్గా ఏ షాప్కి వెళ్ళినా కూడా మాకు కొన్ని చూపిస్తారండి, కొన్ని చూపిస్తారు, ఇన్ని వెరైటీస్ చూపించరు.
సెట్ వచ్చేస్తుంది.
ఇది కూడా
ఇది
చూసారు కదండి ఎన్ని రకాల చీరలు ఉన్నాయో, అంటే డిజైన్స్ అండి, ఎవ్రీ సారీ డిజైన్ చేంజ్ అవుతూ ఉంది. ఇవన్నీ వచ్చేసి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది ఎంబీజేసి వచ్చింది. ఇది ఎనిమిది యాభై.
అండ్ ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పర్చేస్ వాళ్ళైతే షాప్ని విజిట్ చేయి చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఇన్ని వెరైటీస్ అయితే మీకు ఎంత పెద్ద షాప్లోకి వెళ్ళినా కూడా మీకు దొరకవండి అసలు. వన్ ఒకటి కాదు రెండు కాదు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఇంతకుముందు కాటన్ బ్లౌజులు అంటే ఎవరు ఇష్టపడేవాళ్ళు కాదు కుట్టించుకోవడానికి.
ఇప్పుడు కుట్టించుకోవచ్చండి, మంచి మెటీరియల్ వస్తుంది.
బట్ బట్ ఈ బ్లౌజులు చూసిన తర్వాత మీరు అసలు ఎవరు కూడా కుట్టించుకోకుండా ఉండరండి. మనకి ఇప్పుడు సీజన్ తోటి సంబంధం లేకుండా ఎండలు ఉంటున్నాయి.
ఇది బ్లౌజు
సీజన్ తోటి సంబంధం లేకుండా ఎండలు ఉంటున్నాయి కాబట్టి చాలామంది కాటనే ప్రిఫర్ చేస్తున్నారు.
ఇక్కత్ మ్యాంగో బార్డర్.
ఓకే, ఇది కూడా మళ్ళీ ఇక్కత్ స్టైల్ వచ్చినట్టుంది.
ఇది ఇక్కత్ స్టైల్ అండి. క్రీమ్ బేస్ వస్తుంది, మ్యాచింగ్స్ మారుతాయి.
ఓకే, ఆహాహా,
అది వచ్చేస్తుంది అది.
ఓకే
ఇవ్వండి మాధవ్ గారు కాటన్ కలెక్షన్.
ఓకే ఓకే చూసారు కదండి, చూసారు కదా. సో ఇవన్నీ అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం ఫస్ట్ సెవెన్ హండ్రెడ్ చూసాము, తర్వాత వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ చూసాము, తర్వాత వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చూసాము. అండ్ ఎయిట్ ఫిఫ్టీలో అయితే ఎంత కలెక్షన్ ఉందో చూసారు కదా. మీరు ఏ షాప్లో కన్నా వెళ్ళండి, మీకు ఇంత కలెక్షన్ అయితే ఎవరు చూపించరు. అండ్ దీని తర్వాత మనకి nine hundred, nine fifty, thousand వరకు ఉన్నాయండి శారీస్, అవి కూడా చూద్దాము. ఓకే
థ్రెడ్ బార్డర్ వచ్చి మీకు వెరైటీ. ఇది వచ్చి నైన్ హండ్రెడ్.
ఓకే
బ్లౌజ్ కూడా మీకు ఇలాగా బార్డర్ స్టైల్ ప్రింట్ వస్తుంది.
ఓకే ఒకటి కొంచెం ఓపెన్ చేసి పళ్ళు చూపిస్తారా?
ఓకే, అలా ఉండి బాడీ శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే ఓకే శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే ఓకే
ఇందులో ఫైవ్ కలర్స్. దీంట్లో మళ్ళీ ఇది ఒక మోడలు,
ఇది కూడా కొంచెం ఓపెన్ చేసి చూపించండి.
దీనిలో కూడా కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే
ఇదిగోండి పళ్ళు, బాడీ, బ్లౌజ్.
ఓకే
దీనిలో కలర్స్ ఇదిగోండి. ఇదంతా మీకు బగురు స్టైల్ వస్తాయి, అన్ని డస్టీ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, బాగుంటాయి చూడండి.
ఆహా ఓకే
దేనికైతే అండి ఇందులో ఇది కలర్ అదా ఇదని నేను చెప్పలేము.
అదేలేండి.
బార్డర్స్ కూడా చూడమా డిఫరెంట్ వస్తాయి బార్డర్స్ ప్రతిదీ కూడా.
ఓకే ఓకే
ఇది ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి ఈ చార్ట్ అంతా. ఇది నైన్ ఫిఫ్టీ. ఇలా జరీ చెక్స్ వచ్చి మీకు పళ్ళు ఉండి బాడీ ప్రింట్ ఇది
ఆహాహా ఓకే ఓకే
బ్లౌజ్
ఓకే
తీసి అయిపోయింది. ఇక్కడ దీనిలో కలర్ చార్ట్.
ఓకే చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో, ఎయిట్ కలర్స్ ఉన్నట్టున్నాయి.
అవునండి, మంచి కలర్స్.
ఓకే
ఓన్లీ వైట్ బేస్ వస్తుందండి.
ఆహా
ఫ్లోరల్స్ ఫ్లవర్ మ్యాచింగ్ మారుతుంది.
ఓకే ఓకే
ఇది పళ్ళు, ఇక్కడ బాడీ, బ్లౌజ్ స్మాల్ డాట్స్ వస్తాయి.
ఆహా
దీనిలో డిజైన్స్, కలర్స్.
ఓకే ఇది కూడా బాగుందండి.
ఇక్కత డిజైన్ స్టైల్ అండి ఇది.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ ఉందని చూపిస్తాను.
ఓకే
బ్లౌజ్ దీంట్లో మళ్ళీ ఇది ఒక మోడల్.
ఆహాహా ఓకే.
థౌజండ్ ఇది.
ఆహా, ఇవన్నీ థౌజండ్.
ఇదన్నీ థౌజండ్ అండి. ఈ వైట్ వైట్లు అన్నీ Thousand.
ఈ వైట్ బేస్డ్ వచ్చినాయన్నీ thousand. Okay
అన్నిటికి బ్లౌజ్ ఒకటే స్టైల్ అండి, స్పాట్ dots వస్తాయి.
okay okay
ఇది ప్యూర్ కాటన్ కోట.
ఓకే. ఇది ఒకటి చూపించండి.
ఇది ఓపెన్ చేయమంటారా?
చేయండి.
పళ్ళు అండి,
ఓకే
బాడీ, ఒకటి బ్లౌజ్,
ఓకే ఓకే, బాగుంది.
కలర్స్. ఇందులో టూ, అదొక డిజైన్ అండి. ఇది మ్యాంగో డిజైన్,
ఆహా, ఓకే. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఇది మ్యాంగో డిజైన్.
ఓకే
బస్.
ఓకే ఓకే. చూసారు కదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ శారీస్ అయితే చూసాము. ఇందులో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ ఫిఫ్టీ వరకు శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక కాటన్ ప్రపంచంలోకి వచ్చేసామని చెప్పొచ్చండి. అన్ని వెరైటీ చీరలు అయితే చూపించారు. నాకైతే ప్రతి చీర నచ్చింది. మీరు కూడా ఎవరన్నా ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం చూపించిన వీడియోలో ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. జనరల్గా ఏంటంటే వీళ్ళు పెట్టేదే చాలా తక్కువ ప్రైస్లో పెడతారండి. ఇవే చీరలు మీరు బయట చూసుకోండి, కంపేర్ చేసుకోండి, ఇక్కడ కంటే మీకు తక్కువైతే ఎక్కడ దొరకవు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పెట్టేదే తక్కువది, ఎందుకంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి. అండ్ ఇంకా అంతలో కూడా మళ్ళీ ఫైవ్ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో ఒకవేళ నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.